So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, మీకు ఒక ఫోటో చూపిస్తాను చూడండి. సో ఈ ఫోటోలు చూసారా, కార్ డ్రైవ్ చేస్తున్నప్పుడు పై రూప్ టాప్ ఓపెన్ చేసి పిల్లలు బయటకు వచ్చి ఆడుతున్నారు చూసారా. సో ఈ విధంగా ఆడితే ఎవరైతే డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో దుబాయ్ సైడు, ఈ విధంగా కార్ రన్నింగ్లో ఉండగా పైన టాప్ ఓపెన్ చేసి పిల్లలు బయటకు వచ్చి ఆడినా, పెద్దవాళ్ళు బయటకు వచ్చి ఆడినా డ్రైవర్కే ప్రమాదం. డ్రైవర్కి 2000 దిరమ్స్ ఫైన్ వేస్తారు, గుర్తుపెట్టుకోండి. 2000 దిరమ్స్ డ్రైవర్కి ఫైన్ వేస్తారు. మళ్ళీ 23 బ్లాక్ పాయింట్స్, కారు జప్తు చేస్తారు. జప్తు చేసిన కారు రిలీజ్ చేయాలంటే 50,000 దిరమ్స్ మళ్ళీ నగదు అక్కడ పే చేయాల్సి వస్తుంది. సో అయితే ఇది ఆ దేశపు లోకల్ వాళ్ళు అనుకోండి ప్రాబ్లం లేదు, వాళ్ళు బాగా బలిసిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి ప్రాబ్లం లేదు. కానీ బతుకు తెరువు కోసం వెళ్ళిన డ్రైవర్కి అయితే చాలా ప్రాబ్లం. సో 2000 దిరమ్స్, 2000 దిరమ్స్ కొందరికి శాలరీ కూడా రాదేమో. సో 2000 దిరమ్స్ ఫైన్ వేస్తారు. ఎందుకంటే కొందరు ఫ్యామిలీలతో వెళ్తుంటారు, డ్రైవర్ నడుపుతూ ఉంటాడు, పైన టాప్ ఓపెన్ చేసి పిల్లలు ఆడుతుంటారు. అటువంటి సమయంలో ఫైన్ వచ్చింది అనుకోండి, ఫైన్ ఎవరు కడతారు? డ్రైవర్నే కట్టమంటారు. లేదా ఓకే వాళ్ళు మంచోళ్ళే, ఓనర్లు మంచోళ్ళే, వాళ్ళు కట్టేది ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఆల్రెడీ చాలా హెచ్చరికలు జారీ చేస్తుంది దుబాయ్ సైడు. ఆల్రెడీ చాలామంది విదేశీయులు, ఈ బంగ్లాదేశీ డ్రైవర్లకి, నేపాలీ డ్రైవర్లు కూడా ఈ రూప్ టాప్ విషయంలో ఫైన్లు పడ్డాయి. సో ఎందుకంటే మన చాలామంది మిత్రులు సబ్స్క్రైబర్లు ఉంటారు, కంపెనీలు ఉంటారు కదండి. కంపెనీలో అలాగ జరిగితే ఒక ఇలా వ్యక్తి ఇలా పైకి రూప్ టాప్ ఓపెన్ చేసి చేతులు ఊపుతున్నాడంట కంపెనీ కారు డ్రైవ్ చేసే సమయంలో. సో అతనికి డ్రైవర్కి ఫైన్ వేశారు. అతను ఆ విషయం తెలియజేశారు, వార్తల్లో కూడా వచ్చింది. So guys, roof top open చేయనివ్వద్దు, డ్రైవ్ చేసే మిత్రులు ఎవరైతే జాగ్రత్త, ఫస్ట్ మీ శాలరీ జాగ్రత్త.